పండుకుంటే పండుకొని ఇత్తలేవు, ఏమైంది చారు చేత్తురా చారు చేత్తురా అని. చేస్తా ఇప్పుడు ఇక మామిడికాయ చారు చేస్తారా, మస్తు టేస్ట్ ఉంటుంది. మా బాపమ్మ వాళ్ళందరూ చేసుకొని తినేది చారు. మా చిన్నప్పుడైతే మేము ఇష్టంగా తినేది బాగా, మా బాబు ఊకే చేసేది అది. ఇప్పుడు కూడా అదే చారు చేస్తాను నేను, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎండాకాలం మన ఒంటికి కూడా మస్తు మంచిది. మళ్ళీ అది చిన్న చిన్న పీసులు చేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలి కొంచెం మెత్తగా అయ్యే వరకు. ఇల్లు ఒక్క 4-5 ఎల్లిపాయలు వేసి ఉడికించుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మంచిగా పేస్ట్ అవుతుంది. ఇలా కొద్దిగా పసుపు వేయాలి. మామూలు నేను వండుకుంటే ఎప్పుడు చేస్తావు చారు, ఎప్పుడు చేస్తావు. ఇప్పుడు ఈ చారు చేసి ఆమెకు ఆమ్లెట్ వేసి ఇస్తే కడుపు నిండా తింటుంది. ఆ రెండు అంటే మాకు ఫుల్ ఇష్టం. మామిడికాయ పచ్చడి అప్పుడు పిక్కతో పెట్టకుండా ఇట్లా కడి చేసి పెడితే ఆ పిక్కలన్నీ ఉడకబెట్టి చారు చేసి పోసేది, అంత టేస్ట్ ఉండేది. ఇప్పుడు ఆ చారు అంటేనే మర్చిపోయిళ్ళు. కాకపోతే ఇప్పుడు చేసుకొని తినాలి ఎండాకాలం అని రోలు, ఒంటికి మస్తు మంచిది. ఇది ఉడికింది, మంచిగా ఉడుకుతాను, తేనె లెక్క అవుతుంది ఇది. ఇది ఉడికినట్టే ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇది బంద్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచి బంద్ చేస్తా. ఇది దగ్గరకు ఉడికింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇక ఇట్లా మెతుపుకోవాలి. మిక్సీలో పట్టుకుంటే పట్టుకోవచ్చు ఎల్లిపాయలు, కానీ ఎల్లిపాయలు అట్లుంటే నాకు మంచి ఇష్టం అనిపిస్తుంది, అందుకే అట్లనే వేస్తాను. కొన్ని నీళ్ళు. ఈ పిక్క కూడా వేసింది ఇళ్ళనే మామూలు. ఇది మంచిగా ఇట్లా పిసుక్కోవాలి. పులుపు ఇంత ఉంటే చాలు. నేను ఒక్కటే కాయ తీసుకున్నా, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పోసుకోవాలి వాటరు. ఇలా కొన్ని పచ్చి ఉల్లిగడ్డలు. ఎంత టేస్ట్ ఉంటుంది అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా పప్పుచారులా ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని ఇవి ఆమ్లెటు రెండింటి కాంబినేషన్ అయితే మస్తు ఉంటుంది. ఏ మటన్ చికెన్ కావాలి. కొద్దిగా అంత ఉప్పు, టేస్ట్కు సరిపోయేంత కారం, జీలకర్ర పొడి, ఏంపి పెట్టుకున్న జీలకర్ర పొడి ఇది, ఉత్త జీలకర్ర పొడి. చూస్తేనే ఇట్లా అనిపిస్తుంది చూడు ఎంత బాగున్నదో. ఇప్పుడు పోపు చేసుకోవాలి. అది కొంచెం నూనె పోసుకొని కొన్ని ఎల్లిపాయలు ఫస్ట్ వేయాలి, ఎందుకంటే ఎల్లిపాయలు మంచి గోలాలి, అవి మాడు మాడు. కొంచెం కొత్తిమీర పచ్చిది వేసుకోవాలి. ఇలా పచ్చిది వేసుకొని చేయితో ఇట్లా అనుకుంటే అలా మంచిగా కలుపుతుంది. ఉల్లిగడ్డ వేసినాం కదా పచ్చి, ఇవి కూడా పచ్చి వేసుకోవాలి కొత్తిమీర. టేస్ట్ అయితే ఒక్కసారి చూడండి ఎంత టేస్ట్ ఉంటుంది. ఏ మటన్ చికెన్ కూడా పనిచేయదు, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అవి ఎర్రగా అయినాయి. కొన్ని ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అలా కొద్దిగా వేసినాం అప్పుడు కాబట్టి కొద్దిగా పసుపు, కరివేపాకు, ఇప్పుడు మనం ఇది పోపులో పోసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి ఇక. ఎంతో టేస్టీ ఉండే మామిడికాయ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుంటా దీని కాంబినేషను. ఇప్పుడు ఎంతో టేస్ట్ మామిడికాయ చారు రెడీ అయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దాని కాంబినేషన్ ఆమ్లెటు, ఈ రెండు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చేసి కూడా చెప్తాను నేను ఎలా ఉన్నదో. సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయండి, చేయకుండా పోకండి.